దసరా శరన్నవరాత్రుల సందర్భంగా సూళ్లూరుపేటలోని కోళ్లమిట్ట ప్రాంతంలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరిదేవి ఆలయంలో పదకొండవ రోజు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరిదేవిని నూట ఎనిమిది చీరలతో అందంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అనంతరం ఆలయంలో హోమాలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అధిక సంఖ్యలో కోళ్లమిట్ట ప్రాంతవాసులు అమ్మవారిని దర్శించుకుని కృపా కటాక్షాలు పొందారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులందరికీ తీర్థప్రసాదాలను అందజేశారు.
దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. పట్టు చీరలు నీకు మేము ప్రేమతో తెస్తిమి తల్లి. పట్టు చీరలు నీకు మేము ప్రేమతో తెస్తిమి తల్లి. బొట్టు గాజులు తెచ్చి నిండు భక్తితో కొలిచేమమ్మా. బొట్టు గాజులు తెచ్చి నిండు భక్తితో కొలిచేమమ్మా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. మల్లె మందార పూలతో నీకై మాలలు కట్టితిమమ్మా. మల్లె మందార పూలతో నీకై మాలలు కట్టితిమమ్మా. మమ్ముగన్న మాయమ్మ నీ మెడలో వేసితిమమ్మా. మమ్ముగన్న మాయమ్మ నీ మెడలో వేసితిమమ్మా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. ఆ దుర్గా భవానీ రావా, మా పూజల నందగరావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా. విజయదశమి వేళాయే నవదుర్గ రూపినై రావా.